నిన్న తుపాకీ రాముడు వాళ్ళ నాయన పిట్టల దొర అంటే ఎట్లా రిటైర్ అయిపోయి ఫామ్ హౌస్ నుండి ఎక్కువ బయట తిరుగుతలేడు. ఓన్లీ తుపాకీ రాముడు ఒక్కడే అగ్రెసివ్గా ఉండు కాబట్టి తుపాకీ రాముడికి క్వశ్చన్ అడుగుతున్నాను నేను. Telangana ప్రజలకు మీరు ఈ రజతోత్సవాలు టీఆర్ఎస్ Telangana రాష్ట్రీయ సమితికి చేస్తుర్రా, భారతీయ రాష్ట్రీయ సమితికి చేస్తుర్రా? నాకు తెలిసి Telangana రాష్ట్రీయ సమితి అనే పార్టీ 2001లో 2000లో స్టార్ట్ అయినట్టుంది. తర్వాత దాంతోటే మీరు అధికారంలోకి వచ్చి బాగా దోసుకున్న తర్వాత మీకు భారతదేశాన్ని పేరు పెట్టి భారతదేశాన్ని కూడా దోసుకోవాలన్న ఆలోచన వచ్చి టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిన మీరు మరి 25 సంవత్సరాల మీ కార్యక్రమం రేపు జరగబోయే 27వ తారీఖు సభ బ్యాక్ డ్రాప్లో బీఆర్ఎస్ ఉంటుందా, భారతీయ రాష్ట్రీయ సమితి ఉంటుందా, Telangana రాష్ట్రీయ సమితి ఉంటుందా అని ఒక పార్లమెంట్ సభ్యునిగా కాదు ఇది అడిగేది నేను, ఒక Telangana పౌరునిగా మీ పార్టీ స్టాండ్ ఏంది, మీ పార్టీ బ్యాక్ డ్రాప్లో ఏం పెడుతుంది, మరి Telangana ప్రజలకు ఏం సందేశం ఇద్దాం అనుకుంటారు, ఈ పార్టీ బతుకున్నట్టేనా టీఆర్ఎస్, మరి బీఆర్ఎస్ ఉన్నట్ట? కేటీఆర్ గారు జరగబోయే ప్రచారంలో మరి దానికి కూడా సమాధానం చెప్పాలి. ఈ రోజు టీఆర్ఎస్ పేరు మార్చి బీఆర్ఎస్ పెట్టుకొని రజతోత్సవాలు చేయడం సిగ్గు శరం ఉండాలి మనకు. Telangana పదాన్నే తీసేసిన వాళ్ళు మీరు భారతీయ రాష్ట్రీయ సమితి అని పెట్టుకొని 2 ఏళ్ళు రాలేదు, దోసుకున్న పైసలతో రజతోత్సవాలు చేసుకుంటే తప్పు పడతలే. బరాబర్ Telangana ప్రజలకు చెప్తున్నా, ఎంతైనా పెడుతుర్రు వీళ్ళు పైసలు, రేపు జన సమీకరణ కోసం ఇంటింటికి ముట్టాల్సిందే పైసలు, ఇంటింటికి రథోత్సవాల పేరు మీద తీసుకొని ఉత్సవాలు చేసుకోమని చెప్తున్నా. ఊర్లలో మన దగ్గర దోసుకున్న డబ్బే ఇది. 8 లక్షల కోట్లు అప్పులో కమిషన్లు దండుకున్న డబ్బే వాళ్ళు ఇవాళ మీకు తిరిగి పంపించి రజతోత్సవ సభలు పెడుతున్నారు. దానికేం సీరియస్నెస్ లేదు రజతోత్సవం, ఎందుకంటే టీఆర్ఎస్ఏ లేనప్పుడు రజతోత్సవం ఎందుకుంటుంది? సో ఆ డబ్బులు తీసుకోవాల్సిందే, ఇంటింటికి ముట్టాల్సిందే, రాని వాళ్ళు కూడా వీలైతే అక్కడ ఉన్నటువంటి లోకల్ రిప్రజెంటేటివ్ వసూలు చేయాల్సిందే.
Subscribe us and press the bell icon for more interesting updates.